తాకట్లో ఉన్న మీ బంగారానికి one and only solution Prime Gold Hub మాత్రమే. Contact eight four triple nine three triple eight one.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. YCP MP Mithun రెడ్డికి లుకౌట్ నోటీస్ విషయం ఏంటి అంటే, ఇది కొత్తగా చెప్పుకునేదేం కాదు. కాకపోతే లుకౌట్ నోటీసులు అనేది మాత్రం ఇప్పుడు కొత్తగా చెప్పుకోవడానికి ఉంటుంది. విషయం ఏంటి అనేది మనందరికీ తెలిసిందే. లిక్కర్ స్కామ్కి సంబంధించిన వ్యవహారాలు ఆయన ముందస్తు బెయిల్కి వెళ్తే నిన్న హైకోర్టు రిజెక్ట్ చేసిన సంగతి. అయితే ఇప్పుడు తాజాగా జరిగిన డెవలప్మెంట్స్ ఏంటి, ఇప్పుడు దీనివల్ల ఏం జరుగుతుంది అని చెప్పేసి మీకు అనుమానం కలగచ్చు. ఉదాహరణకి ఇప్పుడు ఆయనకు లుకౌట్ నోటీసులు జారీ చేశారు. ఆ లుకౌట్ నోటీసుల వల్ల ఏమవుతుంది అంటే ఎయిర్పోర్ట్లు కావచ్చు, సీపోర్ట్లు కావచ్చు, వీటన్నిటిలో ఆయన ఎక్కడా కూడా అంటే దేశం విడిచి వెళ్లకుండా ఉండడం కోసమే చేస్తున్నారు. ఒక ఎంపీ అయి ఉన్న వ్యక్తి ఆ విధంగా పారిపోవటానికి ఏమైనా చేస్తారా అంటే దాదాపు చేయరు. ఎందుకు చేస్తారంటే ఒక ఎంపీ పారిపోతాం అంటే నాషామాషి వ్యవహారమా? పారిపోడు. అలాంటి చిల్లర పనులు చేయరు కదా మిథున్ రెడ్డి. మరి అటువంటి వ్యక్తి లుకౌట్ నోటీసులు ఇవ్వడం వల్ల ఏంటి ఉపయోగం? సరే, లుకౌట్ నోటీసుల విషయం కూడా ప్రక్కన పెడదాం. అరెస్ట్ చేయొచ్చుగా. ఇప్పుడు ఆయనంతటికి ఆయనే నన్ను ముందస్తుగానే అరెస్ట్ చేస్తారని చెప్పేసి ఆయన భయపడి బెయిల్ ఇవ్వండి అని చెప్పేసి వెళ్ళారు. సో అటువంటప్పుడు అరెస్ట్ ఎందుకు జరగట్లా? పోనీ ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి అరెస్ట్ చేయాలిగా. పోనీ ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏం చేస్తుంది? ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఖచ్చితంగా ఎవరు ఎక్కడ ఉన్నారా అని చెప్పేసి ఐడెంటిఫై చేయటమే కదా వాళ్ళ బాధ్యత, వాళ్ళ పని. మరి అటువంటిది మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి రెండు నెలల పాటు ఏమయ్యాడో కూడా ఇంటెలిజెన్స్ వ్యవస్థ పట్టుకోలేకపోయింది. సో ఇట్లాంటి వ్యవస్థలు ఇప్పుడు ఈ విధంగా ఉన్నాయా, నిర్వీర్యం అయ్యాయా అనే అనుమానం. అయితే ఇప్పుడు ఈ అరెస్టుకు సంబంధించిన తాత్సారం ఎందుకు జరుగుతుంది అనుకోవాలి. పోనీ ఒక ఎంపీని అరెస్ట్ చేయాలంటే ఆషమాషి వ్యవహారం కాదు అని చెప్పేసి అనుకున్నాం. అదే వాస్తవం అయితే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో జరిగింది ఏంటి? డిప్యూటీ సీఎంగా ఉన్న సిసోడియాని, అలాగే సీఎంగా ఉన్నటువంటి కేజ్రీవాల్ని వాళ్ళనే అరెస్ట్ చేయగలిగింది. ఒక ఎంపీని అరెస్ట్ చేయలేరా? ప్రోటోకాల్ ఏమైనా ఉంటాయా? పోనీ పర్మిషన్లు ఏమైనా తెచ్చుకోవాలా? మరి అలా అయితే ఎక్స్ సీఎంకి కూడా మరి సెక్షన్ సెవెంటీన్ అనేది కూడా వర్తిస్తుంది కదా. ఇదే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏం జరిగిందో చూశారుగా. వీళ్ళని అరెస్ట్ చేయాలి అంటే ఇమ్మీడియట్గా వెళ్ళటం, అటాక్ అంతే, తీసుకెళ్ళిపోవడమే ఇక. అదే జగన్మోహన్ రెడ్డి గారు అంటారు చూడు, ఆయన లాంగ్వేజ్లో ఎత్తేసారు, తీసేసారు అనే టైప్లో మాట్లాడతాడు. ఆయన లండన్ పర్యటన ఉంది అంటే ఇక్కడ ఏదో బాంబ్ బ్లాస్ట్ జరుగుతుంది అనేది అర్థం. సో ఆయన ప్రతిసారి లండన్ వెళ్తున్నాడంటే ఇక్కడ ఏదో జరగబోతుంది. అట్లాగే కదా చంద్రబాబు నాయుడు గారు అరెస్టు నాకు తెలియదు అసలు ఏం జరిగిందో కూడా అంట. ఒక సీఎంగా ఉండి ఆయన నాకు తెలియదు అన్నాడంటే ఇక దీనిని బట్టి అర్థం చేసుకోండి వాళ్ళకి ఎంత పరిజ్ఞానం ఉంది అనేది. సరే, ఇక మిథున్ రెడ్డి విషయానికి వచ్చేసరికి మరి ఇక్కడ పోలీసులు తాత్సారం జరుగుతుందా, సిట్టు లేకపోతే ప్రణాళికాబద్ధంగా ఒక కాంక్రీట్ ఎవిడెన్స్ అనేది పర్ఫెక్ట్గా ఉండాలి, అంతేగాని ఆషామాషిగా వెళ్ళటం రావటం ఇది అది కాదని, ఇదంతా ఒక ఎత్తు.
ఛార్జ్ షీట్ ఛార్జ్ షీట్ అనేది ఇంకా ఎందుకు ఫైల్ చేయలే? అసలు ఛార్జ్ షీట్ రేపు ఫైల్ చేస్తున్నారా లేకపోతే కావాలని డిలే చేస్తున్నారా అనే అనుమానం కూడా లేవనెత్తుతూ ఉన్నారు. ఈ ఛార్జ్ షీట్కి సంబంధించిన అంశంలో ఖచ్చితంగా ఏవేవైతే వీళ్ళు ఆధారాలు సేకరించారో వాటన్నిటిని కూడా క్రోడీకరించి ఆ రిపోర్ట్లో పెడతారు. సో ఇక్కడ ఎవరెవరు ఏ సమయంలో ఎక్కడ నుంచి ఎక్కడికి ఎంత అమౌంట్ తరలించారు ఏంటి అనేది మనం ఆల్రెడీ గత వీడియోస్లో కూడా మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఉదాహరణకి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఈ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనే వ్యక్తి ఎంటర్ అయ్యేంత వరకు ఒక ఎత్తు, ఎంటర్ అయిన తర్వాత ఒక ఎత్తు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు స్పందించిన తీరు చూస్తే చాలా ఆశ్చర్యం కలుగుతూ ఉంటుంది. ఏంటి అంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆయన అసలు ఆయనకేం సంబంధం లిక్కర్ స్కామ్కి అన్నాడు. అంటే లిక్కర్ స్కామ్కి ఆయనకేం సంబంధం అన్నారు, కానీ లిక్కర్ స్కామ్ అనేది మాత్రం వాస్తవాన్ని ఒప్పుకున్నట్టు కదా. సో ఆ పదం అర్థం చేసుకోండి అక్కడ. అదే నిజంగా అసలు స్కామే లేదు, అయినా సరే లేని దాంట్లో చెవిరెడ్డిని అరెస్ట్ చేశారని చెప్పేసి అంటాం వేరు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి లిక్కర్ స్కామ్తో సంబంధం లేదని అంటే ఏంటి? లిక్కర్ స్కామ్ ఉందనేదే కదా. సో ఇండైరెక్ట్గా ఆయనే ఒప్పుకున్నట్టుగా అర్థం చేసుకోవాలి. సో వీళ్ళ వ్యవహార శైలి, మాట్లాడే తీరు ఇక్కడ చాలా భిన్నంగా ఉంటాయి. ప్రధానంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆయన లోపల వేసినప్పుడు ఆయన అసలు మామూలుగా రెచ్చిపోయాడా? ఆ సిట్ అధికారులను కూడా మామూలుగా బెదరేయలేదంట విపరీతంగా. సో అలాంటి పరిస్థితి నెలకొందంటే నేను అప్పుడే చెప్పాను, ఆయన్ని అరెస్ట్ చేసినప్పుడు పోలీస్ కస్టడీకి తీసుకున్నప్పుడు కూడా చెప్పా, ఆయన మహాముదురు, అంత తేలిగ్గా లొంగే క్యాండిడేట్ ఏం కాదు, సిట్ అధికారులు కూడా హ్యాండిల్ చేయలేరు, అంత కాంప్లికేటెడ్ క్యాండిడేట్ అని. సో అదే జరిగింది. సో ఎంత బొకాయించడం అంటే మామూలుగా కాదు, మీ ఎంత తెలుస్తా మీ పేర్లని రాసుకున్నానని చెప్పేసి అంటాం అంటే. సో ఇక్కడ మరి జరిగిందా జరగలేదా? సో ఇదే చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసినప్పుడు అసలు ఆ కేసుకు సంబంధించిన ఎవిడెన్స్లు ఏమైనా ప్రొడ్యూస్ చేశారా? ఏమి చేయలే. చంద్రబాబు నాయుడు గారు ఏమైనా అన్నారా, ఇదిగో మేము ఎంత తెలుస్తా మీ మీ పేర్లు రాసుకున్నానని? సో ప్రజల మద్దతు తెలిపారు, అధికారం వచ్చింది. ఆ తర్వాత ఆ కేసుకు సంబంధించిన అంశంలో సాక్ష్యాధారాలు ఎక్కడ చూపెట్టలేదు, ఆయన క్వాష్కి వెళ్ళారు. సో సిమిలర్గా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా క్వాష్కి వెళ్ళారు, అది వేరే విషయం, అది సింగే కేసు. సో ఇక్కడ కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఇప్పుడు ఈ మిథున్ రెడ్డికి సంబంధించిన అంశం, ఆయన ఏ ఫోర్గా ఉన్నారు. సో ఆయన ప్రమేయం లేకుండా ఉంటుంది. ఇక్కడ ఎవరి ప్రాధాన్యత వాళ్ళకు ఉందండి మరలా ఇక్కడ? అదేంటి అప్పుడు అంత అన్నారు, అప్పుడు వాళ్ళు అన్నారు, ఒకసారి రాజకేశ్ రెడ్డి అంటారు, ఒకసారి మిథున్ రెడ్డి అంటారు, ఒకసారి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అంటారంటే ఈ రంగస్థలంలో అందరిది ప్రధాన పాత్రలే, ఎవరిది తక్కువ కాదు. అయితే ఇందులో మరలా ప్రజలు కన్ఫ్యూజ్ అయ్యే అంశం మరొకటి ఉంది. ఏమిటి అంటే ఒకసారి మూడు వేల రెండు వందలు అంటారు, ఒకసారి మూడు వేల ఆరు వందలు అంటారు, ఒకసారి లక్ష కోట్లు అంటారు, ఒకసారి రెండు లక్షల కోట్లు అంటారు. అసలు ఏది కరెక్టు ఏంటి కన్ఫ్యూజన్ అని చెప్పేసి అనుకోవచ్చాం. బహుశా ఒక చిన్న క్లారిటీ అయితే ఇస్తా. ఇప్పుడు ఆ డిస్టిలరీస్ వాళ్ళకి ఆ మందు తయారీ అంటే వాళ్ళ ఆ మందు తయారీ ఏపీలో చేసుకుంటున్నందుకు కాను ముడుపుల రూపంలో వాళ్ళు ఇస్తున్నది మూడు వేల రెండు వందల కోట్లు, మూడు వేల ఐదు వందల కోట్లు ఏదైతే ఆ ముడుపుల రూపంలో అంటే నెలకింత అని చెప్పేసి ముడుపులు అంటే వాళ్ళు ముందు తయారు చేస్తున్నందుకు ఆంధ్రప్రదేశ్కి సప్లై చేస్తున్నందుకు ఆ బ్లాక్ మనీ కింద అర్థం చేసుకోండి. నెక్స్ట్ ఆ ప్రోడక్టు అంటే ఇది ఇది లంచం అనుకోండి ఆ ముడుపులు అనేది. తర్వాత ఆ ప్రొడక్షన్ ఉంటుంది కదా, ఆ ప్రొడక్షను ఏదైతే కౌంటర్ దగ్గరికి అంటే షాప్ దగ్గరికి వచ్చిన తర్వాత సేల్స్ రూపంలో జరిగినాయో ఆ సేల్స్ రూపంలో జరిగిన ట్రాన్సాక్షన్స్ ఏదైతే లిక్విడ్ క్యాష్లోనే జరిగినాయి అంటే ఉదాహరణకి ఒక పది బీర్లు, బీరు వంద రూపాయలు కూడా పది బీర్లు వెయ్యి రూపాయలు, ఆ వెయ్యి రూపాయలు క్యాష్ రూపంలో ట్రాన్సాక్షన్స్ మాత్రమే జరిగినాయి అనేది అక్కడ ఒక లక్ష కోట్ల రూపాయలు. సో దాంట్లో ప్రభుత్వానికి ఎంత బెనిఫిట్ ఉంటుంది అంటే ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది కదా, ఆ ఆదాయం వచ్చేది ఎంత ఉంటుంది? సుమారుగా ముప్పై వేల కోట్ల రూపాయల వరకు. సో అక్కడ లిక్విడ్ ట్రాన్సాక్షన్ అంటే క్యాష్ రూపంలో జరిగింది కాబట్టి ఎంత అమౌంట్ వచ్చిందో తెలీదు. అదే డిజిటల్ ట్రాన్సాక్షన్ అనుకోండి, ఉదాహరణకి ఇదిగో ఈ క్వార్టర్కో ఈ బీర్కో వంద రూపాయలు అంటే ఆ వంద రూపాయలు అకౌంట్లో అక్కడ కనపడతా ఉంటుంది. సో ఇందులో ఎంత వస్తుంది అంటే ఉదాహరణకి ఒక ముప్పై రూపాయలు ప్రభుత్వానికి వస్తుంది, ముప్పై రూపాయలు వెళ్తాయి. అదే కనుక లిక్విడ్ క్యాష్లో జరిగింది అనుకోండి, వెయ్యి రూపాయలు అమ్ముతారు, కానీ రెండు వందలు మాత్రమే అమ్మామని చూపించేసి ఆ ఎనిమిది వందల్లో ఈ స్వాహ, అది డిఫరెన్స్. సో అక్కడ ముడుపుల రూపంలో ఒక సొమ్ము, ఇక్కడ ఆదాయం రూపంలో మరొక సొమ్ము, బ్లాక్లో అమ్ముకునేది ఇంకో సొమ్ము, ఇలా రకరకాలుగా ఈ సొమ్ములన్నీ విభజన చేసి ఇష్టానురీతిగా చేసి చేశారు. సో బహుశా గోడౌన్లు కూడా అదే కోడ్లో పెట్టుకున్నారేమో. ఏడు గోడౌన్లు అంటున్నారు, నాకు ఒక అనుమానం వచ్చింది. ఏడు గోడౌన్లలో ఏడు రోజులకి ఒక్కొక్క గోడౌన్ చొప్పున పెట్టుకున్నారా? ఆదివారం వచ్చే కలెక్షన్ అంతా ఆదివారం గోడౌను, సోమవారం వచ్చే కలెక్షన్ అంతా సోమవారం గోడౌను, అలా వారాల పరంగా గోడౌన్లు ఏమైనా పెట్టేసుకున్నారా? ఓకే, ఆదివారం అంటే సుమారుగా అప్రాక్సిమేట్ ఇప్పుడు ఒక ఆదివారం, రెండో ఆదివారం, మూడో ఆదివారం చూస్తారు. ఓకే, దీని కలెక్షన్ యావరేజ్గా ఎంత ఉంటుంది ఈ గోడౌన్లో, ఈ ప్రొడక్షన్ ఎంత ఉంటుంది, కాబట్టి ఇది ఒక ఐడియా అనమాట, సింపుల్ లాజిక్. ఆ రకంగా ఏమైనా వెళ్ళారా? లేకపోతే ఏడు కొండల స్వామికి అప్పుడు ఏడు కొండలు ఉన్నాయని చెప్పేసి వెంకటేశ్వర స్వామిని కంపేర్ చేశారు కదా రోజా గారు. ఆయన ఏడు కొండల మీద ఉంటే తప్పులేదు కానీ జగన్మోహన్ రెడ్డి గారు రిషికొండ మీద ఉంటే తప్ప అన్నారు కదా. సో అట్లా ఏమైనా సరే కంపేర్ చేసుకుని ఏడు అనే పెట్టుకున్నారు. ఏడు అనేది ఎందుకు పెట్టుకున్నారు అర్థం కాల ఇప్పటికి. సో ఎనీహౌ ఆ ఏడు గోడౌన్లట. ఆ తర్వాత ఇంకా కొన్ని అంశాలు ఉన్నాయి ఈ డబ్బులకు సంబంధించిన వ్యవహారాలు. మూడు రకాల కేటగిరీలు, కొంతమంది ఐఐటిఎన్లు, ఇలా ఒకరు కాదు ఇద్దరు కాదు ఎంతమంది జీవితం సర్వనాశనం అయిపోయిందంటే ఐఏఎస్లు, ఐపీఎస్లు బలి, చివరికి మరి గన్మ్యాన్లు, పిఏలు, వాళ్ళతో పాటు వీళ్ళు కూడా ఐఐటిఎన్లు కూడా. సో ఈ విధంగా ఈ కేసుకు సంబంధించిన అంశంలో సో ఇప్పుడు ఎంపీ గారు బుక్ అయిపోయారా, ఏం జరగబోతుంది? అయితే వీటన్నిటికీ ఒక డౌట్ కాదు, లేకపోతే ప్రజల్లో ఒక నమ్మకం ఏమో, లేకపోతే ప్రధానంగా కొంతమందికి అనుమానం ఏమో. ఏంటి అంటే ఇది ఎంత చించుకున్నా ఈ కేసులో జరిగేది ఏమీ లేదు.
ఏ మిథున్ రెడ్డి మహా ఉంటే మిథున్ రెడ్డిని కూడా రేపు బెయిల్ మీద ఏదో రకంగా చేసి తమ్మిని తిమ్మిని చేసి ఇచ్చేస్తారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి దాకా వెళ్ళదు, తాడేపల్లిని టచ్ చేయలేదు అనేది చాలామందికి ప్రగాఢ నమ్మకం. అదేమిటి అంటే కేంద్రం పెద్దల ఆశీస్సులు మెండుగా ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారికి, సో ఎవరు ఏం చేయలేరు అనే అభిప్రాయం వ్యక్తపరుస్తూ ఉన్నారు. సో ఎనీహౌ ఇక్కడ సిట్ అధికారులు మాత్రం బ్రహ్మాండంగా ఎప్పటికప్పుడు వాళ్ళు అనేక రకాల దర్యాప్తులు జరిపి దానికి కావాల్సిన సాక్ష్యాధారాలన్నీ కూడా సేకరించి రేపు కోర్టుకైతే ఛార్జ్ షీటు పెట్టబోతున్నారు. ఈ నేపథ్యంలోనే ఆయనకి లుక్అవుట్ నోటీసులు కూడా జారీ చేశారు. సరే, ఇవాళ రేపా ఇక అరెస్ట్ నుంచి తప్పించుకోలేడా, ఏం జరగబోతుంది అనేది ఖచ్చితంగా మీరు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you.